అధికారంలో ఉండి కూడా MLC ఎన్నికల్లో కాంగ్రెస్ ఎందుకు పోటీ చేయట్లేదో చెప్పాలని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. BJPని ఓడించాలన్న కుట్రలో భాగంగానే కాంగ్రెస్, BRS, MIM పార్టీలు ఏకమయ్యాయని ఆయన ఆరోపించారు. ఈ మూడు పార్టీలు తెలంగాణను తమ కబంధ హస్తాల్లో పెట్టుకున్నాయని విమర్శించారు. హైదరాబాద్ స్థానిక సంస్థల MLC ఎన్నికలపై జరిగిన సన్నాహక సమావేశంలో పాల్గొన్న కిషన్ రెడ్డి BJPని మతోన్మాద పార్టీ అని కాంగ్రెస్, BRS విమర్శిస్తున్నాయని మండిపడ్డారు. బీజేపీ జాతీయవాదం, రజాకార్లను వ్యతిరేకించే పార్టీ అని స్పష్టం చేశారు.
ఈరోజు హైదరాబాద్లో తీసుకుంటే భారతీయ జనతా పార్టీని ఓడించేటువంటి ఏకైక లక్ష్యంతో భారతీయ జనతా పార్టీని ఓడించగలటువంటి ప్రధాన ప్రత్యర్థి అది కాంగ్రెస్ పార్టీ కానీ, అది BRS పార్టీ కానీ, మరొక పార్టీ కానీ వాళ్ళు ఎంచుకొని ఆ పార్టీలను గెలిపిస్తారు, తమ ఏజెంట్లను గెలిపిస్తారు. మజ్లిస్ పార్టీకి ఏజెంట్లుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ, మజ్లిస్ పార్టీ కనుసైగల్లో పనిచేసేటువంటి BRS పార్టీ ఆ పార్టీలను గెలిపిస్తారు తప్ప భారతీయ జనతా పార్టీని ఓడించాలన్నటువంటి ప్రధానమైనటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఈ మూడు పార్టీలు కూడా జతగట్టి పనిచేస్తా ఉన్నాయి. ఈ మూడు పార్టీలు కూడా ఒకే మాట మీద ఉంటారు. బీజేపీ విషయానికి వస్తే ఈ మూడు పార్టీలు కూడా కలిసి పనిచేస్తారు. ఈ మూడు పార్టీలు కూడా ఒకే తాను ముక్కలే. అందుకే తెలంగాణ ప్రజలు జాగ్రత్త పడాలి. మజ్లిస్ పార్టీ లక్ష్యం ఈ రోజు కాకపోయినా రేపైనా BRS పార్టీ, కాంగ్రెస్ పార్టీ భుజాల మీద నడుస్తూ, ఈ పార్టీల తల మీద కాళ్ళు పెడుతూ ఈ తెలంగాణలో జెండా ఎగరేయాలనేటువంటి ప్రధాన లక్ష్యం ఈ మజ్లిస్ పార్టీకి ఉన్నది. ఈ రోజు హైదరాబాద్లో ఏ రకంగానైతే MLC ఎలక్షన్స్ లో గెలవాలని కుట్ర చేస్తా ఉన్నారో, రేపు భవిష్యత్తులో కూడా మజ్లిస్ పార్టీ తెలంగాణలో జెండా ఎగరేయడం కోసము BRS పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పోటీలు పడి మజ్లిస్ పార్టీకి అండగా నిలబడతారు.